Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి pudhinachicken. మా సబ్స్క్రైబర్ ఒకరైతే pudhinachicken చేయమని కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. సో వాళ్ళ కోసం అయితే నేను ఈరోజు pudhinachicken ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేయండి. అలాగే గంట బెల్ మీద యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లోని వీడియోస్ అయితే మీకు రెగ్యులర్గా అప్లోడ్ అవుతాయి. నేనైతే 500 గ్రామ్స్ chicken అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల chicken అనేది స్మెల్ రాదు. మీరు కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటారా? అలాగే మీలో ఎంతమందికి చికెన్ లివర్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పుదీనా, 10 పచ్చిమిరపకాయలు, మీకు రుచికి తగినంత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. అలాగే లవంగాలు, మిరియాలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం బాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా మీరైతే గ్రైండ్ చేసుకోండి. మనకి ఈ మసాలానే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పుదీనా చికెన్లో. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసిన ఆనియన్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 2 మిర్చి వేసుకోండి. ఇలాగా ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న chicken అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా chicken వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం టేస్ట్కి తగినంత పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు చికెన్లోని వాటర్ అంతా ఉంటుంది కదండి, వాటర్ అంతా మనకి బయటకైతే వస్తుంది. చూస్తున్నారు కదండి చికెన్ లివర్. నాకైతే చికెన్ లివర్ చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టము? అలాగే ఇప్పుడు నేను మూత పెట్టి 15 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, 15 నిమిషాల తర్వాత chicken అనేది బాగా ఉడికిపోయింది. వాటర్ కూడా బాగా ఇంకిపోయింది. ఇలా వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ chicken మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మసాలా ఉంది కదండి, ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్న వాటరే ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం మూత పెట్టి మరి 10 నిమిషాలు తగిన లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇలా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల మనకైతే అడుగంటదు. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూస్తున్నా కదండి, chicken అయితే 90% బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ పెరుగైతే యాడ్ చేసుకొని మరి మూత పెట్టి 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంతేనండి, మనం చాలా ఈజీగా pudhinachicken అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.
మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ pudinachicken అనేది చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, అలాగే రాగి ముద్ద, వైట్ రైస్ ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్లా కాకుండా ఇలా pudinachicken ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.